హలో అండి అందరికీ. ఈ వీడియోలో త్రినాథ మేళ అనేది ఎలా చేసుకోవాలి అనేది మొదటి నుంచి స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే పటాన్ని తీసుకొని పటాన్ని శుభ్రంగా తుడిచేసి దానికైతే బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకున్న తర్వాత మనకి ఏ పువ్వులు అయితే అవైలబుల్గా ఉంటాయో ఆ పువ్వులను అయితే దండలాగా గుచ్చుకొని ఇంకా దేవుడి పటానికైతే వేసుకోవాలన్నమాట. సో నాకైతే ఇక్కడ పారిజాతం పువ్వులు అనేవి అవైలబుల్గా ఉండేవి. సో అందుకని చెప్పేసి దండలా కట్టాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కదండి, అందుకనే మూడు దండలుగా చేశాను. మనకున్న దాన్ని బట్టి మనం ఎలాగైనా చేయొచ్చు. ఈ పూజకి పెద్ద ప్రత్యేకంగా హంగులు ఆర్భాటాలు ఏమీ అవసరం లేదు. దేవుడు అనేవాడు చాలా చిన్న దాంతోనే తృప్తి పడిపోతాడు. ఈ పూజనే కాదు, ఏ పూజ అయినా కూడా దేవుడు మనకి ఏది కూడా నా కోసం ఇలా చేయండి అలా చేయండి అని చెప్పరు. మనకున్న అవకాశాన్ని బట్టి శక్తిని బట్టి మనం చేసుకోవడమే. దీనికోసం అయితే మూడు చెంబులు అనేవి తీసుకున్నాను అనమాట. ఈ చెంబులకు కూడా మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టేసి దాన్ని నింపుగా నీళ్ళు పోసేసి ఇంకా ముగ్గురు దేవుళ్ళకి పెట్టేసి అందులో కొంచెం పసుపు కుంకుమ అలాగే అక్షింతాలు కూడా వేసుకున్నాను. మూడింట్లో ఒకే విధంగా వేసేసుకొని ఇంకా మర్రాకులను కూడా ఒక్కొక్కటి చొప్పున వీలున్నట్లయితే మీ దగ్గర అవైలబుల్గా ఉన్నట్లయితే పెట్టుకోండి. పెట్టుకొని మట్టి ప్రమిదలు పెట్టుకోవాలి. నార్మల్గా అయితే పుట్టమన్ను తీసుకొని వచ్చి మట్టి ప్రమిదలు చేస్తారు. మా అమ్మ వాళ్ళు కూడా అలానే చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడైతే నాకు అవి అవైలబుల్గా లేవు. అందుకని చెప్పేసి నేను మట్టి ప్రమిదలు కొన్నవైతే తీసుకొని పెట్టేశాను. అలాగే మూడు తాంబూలాలు కూడా పెట్టుకున్నాను. ఇంకా పువ్వులు ఏవైనా ఉంటే ఆ పువ్వులతో ఇంకా ఈ చెంబుల్లో కూడా ఒక్కొక్క పుష్పాన్ని వేసుకోండి. అలాగే ఒక కొబ్బరికాయని తీసుకుని దానికి కూడా బొట్లు పెట్టేసుకున్నాను. అలాగే దేవుడికి ఎంతో ఇష్టమైన ఈ మర్రాకులను తీసుకొని దానిలో మన దగ్గర ఏ ప్రసాదం అయితే అవైలబుల్గా ఉంటుందో ఆ ప్రసాదాన్ని అయితే తీసుకోవచ్చు. కొంతమంది వడపప్పు నైవేద్యంగా పెడతారు, కొంతమంది అటుకులు నైవేద్యంగా పెడతారు, కొంతమంది పళ్ళు పెడతారు. ఏవైనా పెట్టొచ్చండి. దేవుడికి ప్రత్యేకంగా ఈ ప్రసాదమే చేయాలని ఉండదు. అలాగే ఈ దేవుడికి మనం వండిన ప్రసాదం జనరల్గా ఎవరు పెట్టడం అయితే నేను చూడలేదు. సో అది కూడా పెట్టొచ్చు అనుకుంటే పెట్టుకోవచ్చు. సో ఇలా అయితే సింపుల్గా దేవుడిని అయితే అలంకరించేసుకున్నాను. సో ఇలా అలంకరించేసుకొని ఇంకా పూజకు మొత్తం అన్నీ కూడా సిద్ధం చేసేసుకొని ఇంకా ఈవినింగ్ టైంలో చేయాలన్నమాట ఈ పూజ. ఈ పూజ ఎవరైనా చేయొచ్చండి. అంటే కొన్ని పూజలు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు అని అంటూ ఉంటారు కదా. కానీ ఈ పూజకు అలా ఏమీ ఉండదు, ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మేము ఉంటున్నది అయితే మన స్టేట్ కాదు, ఆంధ్ర కాదు అని చెప్పాను కదా. సో ఇక్కడ ఈ జార్ఖండ్లో అయితే ఈ పూజ ఎవ్వరికీ తెలియదంట. ఏ రోజైనా కూడా మేము పూజ చేస్తాము అని అంటే ఏం పూజ అని అడుగుతారు. త్రినాథ స్వాముల వారి పూజ అని చెప్తే త్రినాథ స్వాముల పేరు విన్నాం కానీ పూజ చేస్తారని మాకు తెలియదు అని అంటూ ఉంటారనమాట.
సో ఇలా చేస్తామని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. సో ఇలా రెడీ చేసుకొని ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దయచేయండి అని చెప్పుకొని ఇంకా దీపాలు అయితే వెలిగించేసుకొని పసుపు వినాయకుడిని కూడా తయారు చేసుకోవాలి. సో ఇలా పసుపు వినాయకుడిని గరిక పూసలతో అలంకరించుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. సో ఈ పూజ మనం ఏంటి అంటే ఫస్ట్ గణపతి పూజతో స్టార్ట్ చేస్తాం కదా. సో ఆ గణపతి పూజ దగ్గర నుంచి ఈ అష్టోత్తర శతనామావళి, త్రినాథ అష్టోత్తర శతనామావళి ఏదైతే ఉంటుందో ఆ అష్టోత్తర శతనామావళి పూర్తయ్యేంత వరకు కూడా ఈ వినాయకుడికి అయితే మేము పూజ చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు, ఎవరికి నచ్చిన విధంగా అది. అంటే ప్రత్యేకంగా ఇలాగే చేయాలని ఈ త్రినాథ స్వామి వారి మేళకి ఏమీ ఉండదు. పెద్ద పెద్ద హంగులు ఆర్భాటాలు కూడా ఈ స్వామివారు ఏమీ కోరుకోరు. అలాగని అందరి దేవుళ్ళు కోరుకుంటారని నేను చెప్పడం లేదు, కానీ ఇలా సింపుల్గానే ఏమీ లేకపోతే ఉట్టి మర్రాకులతో కూడా పూజ చేసుకుంటారండి దీపాలు వెలిగించుకొని. సో మెయిన్గా దీనికి కావాల్సింది అంటే ఈ స్వామివారికి గంజాయి ఇష్టమని చెప్తూ ఉంటారనమాట. సో ఈ గంజాయి అయితే అయితే ధూపం అయితే వేసుకోవాలి. ఫైనల్గా కథ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా స్వాముల వారికి హారతి అయితే ఇచ్చేసి మంగళం పాడేసిన తర్వాత ఇంకా మేము కూడా హారతి అయితే తీసేసుకున్నాము. ఇలా సింపుల్గా ఈ పూజ చేసుకున్న తర్వాత ఇంకా ప్రసాదాలన్నింటినీ కూడా లాస్ట్లో ఒక తాంబూలాన్ని అయితే ఈ ప్రసాదాల్లో కలిపేసుకొని ఆ ప్రసాదాన్ని కూడా ఆ ఆకుల్లో కొంచెం కొంచెం పెట్టేసుకొని స్వామివారికి నైవేదించిన తర్వాత మనం కూడా ఆ ప్రసాదాన్ని అయితే తీసుకొని తినాలన్నమాట. సో ఫైనల్గా దీపాల కాంతుల్లో స్వామివారు చూడండి ఎంత అందంగా ఉన్నారో. సో కొంతమంది అయితే ఈ పూజని శ్రావణ మాసం అలాగే కార్తీక మాసంలో ఎక్కువగా చేస్తూ ఉంటారండి. కానీ మా అత్తవారి ఊర్లో ఏంటి అంటే ఎప్పుడైతే మనకి మనసుకి చేసుకోవాలి అని అనిపిస్తుందో, బుద్ధి పుడుతుందో అప్పుడు మర్రాకులు కనుక అవైలబుల్గా ఉన్నట్లయితే ఆ రోజు ఇంకా ఆదివారం అయినట్లయితే సాయంత్రం ఇంకా పూజ పెట్టేసుకొని చేసేసుకుంటూ ఉంటారనమాట. సో ఇలా ఈ పూజని ఎవరైనా చేసుకోవచ్చు, వీళ్ళు చేయాలి వాళ్ళు చేయాలి అని ఏమీ ఉండదు. శక్తి కొలది ఎంతైనా చేసుకోవచ్చు. లైక్.